అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఒక ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబం పెద్ద అత్త నాగమణి. ఆమెకిద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సుందర్ పొలం పని చేస్తుంటాడు. చిన్న కొడుకు ఆకాష్ పీజీ చదువుతూ ఉంటాడు. కొడుకులిద్దరూ పెళ్ళీడుకు రావడంతో వాళ్ళకి పెళ్లి చేయాలనుకుంది నాగమణి.
ఒరేయ్ పెద్దోడా, పెద్దోడా
అంటూ పిలిచింది హాల్లో కూర్చొని.
వస్తున్నానమ్మా.
అంటూ తల్లి దగ్గరికొచ్చాడు సుందర్.
ఏంటమ్మా పిలిచావు?
చిన్నోడెక్కడ్రా?
కాలేజ్కెళ్ళాలని వాడి గదిలో తయారవుతున్నాడమ్మా, పిలుచుకురానా?
ఆ, వెళ్ళి పిలుచుకురా
సరే అమ్మా.
అని సుందర్ ఆకాష్ గదికెళ్లేసరికి ఆకాష్ ఫోన్లో ఒక అమ్మాయితో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు, ఫోన్ స్పీకర్లో పెట్టి.
హే సితారా డార్లింగ్, ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదు?
ఎందుకు తీయాలి? తమరు చెయ్యగానే మేం ఫోన్ తీయాలి. అదే మేం ఫోన్ చేస్తే మాత్రం తమరు తీయరు కదా అంది కాస్త చిరుకోపంగా.
అమ్మాయి గారికి ఇంకా నాపై కోపం తగ్గలేదా?
ఎలా తగ్గుతుంది నువ్వు చేసిన పనికి?
I'm sorry dear, నిన్న చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు.
ఎప్పుడూ ఇలాగే ఏదో ఒక సాకు చెప్తుంటావు.
మాటిస్తున్నాను, ఈరోజు ఖచ్చితంగా సినిమాకెళ్దాం.
నమ్మమంటావా?
ప్రామిస్.
సరే, ఈ రోజు గాని మిస్ చేశావో ఇక నీకు నాకు లవ్ కటిఫ్ అయిపోతుంది చెప్తున్నా.
ఏంటి ఇంత చిన్న విషయానికే లవ్ కటిఫా?
ఇవి మీకు చిన్న విషయాలు కావచ్చు, కానీ మాకు కాదు. మా ఆడవాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా పెద్ద పెద్ద విషయాలతో సమానం. మావి చాలా చిన్న కోరికలు, వాటికి కూడా మీరు విలువివ్వకపోతే ఎలా?
ఎన్ని తరాలు మారినా ఆడవాళ్ల ఆలోచన విధానంలో మార్పు మాత్రం రావట్లేదు.
చాలా విషయాల్లో మార్పులొస్తున్నాయి, కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఎప్పటికీ రావు. తరాలు మారినా మా ఆడవాళ్ల జన్మ హక్కుల్లాగా పుట్టుకతోనే కొన్ని మాతో పాటు వచ్చేస్తాయి. ఆకాష్ పక్కకి తిరిగి గుమ్మంలో ఉన్న అన్నని చూసి వెంటనే ఫోన్ కట్ చేస్తాడు.
అన్నయ్య, నువ్వెప్పుడొచ్చావు? నువ్వు ఫోన్లో ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడే వచ్చాన్రా. అది అది తను నా కాలేజ్ మేట్లే అన్నయ్యా.
సుందర్ నవ్వుతాడు.
సరేలే, అమ్మ పిలుస్తుందిరా
అని ఇద్దరూ తల్లి దగ్గరికెళ్తారు.
ఏంటమ్మా పిలిచావంట?
ఒరేయ్, అన్నయ్యకి పెళ్లి సంబంధం చూద్దామనుకుంటున్నాను. ఆ విషయం మీతో మాట్లాడదామని పిలిచాను.
ఆహా, అయితే తొందరలో మన ఇంటికి వదిన రాబోతుందన్నమాట.
సుందర్ సిగ్గుతో తలదించుకుంటాడు.
చూసావా అమ్మా, అన్నయ్య ఎలా సిగ్గుపడుతున్నాడో?
సర్లే
వెళ్ళి ఇద్దరూ తయారై రండి, పెళ్లి చూపులకెళ్దాం.
ఏంటి ఈరోజా
అని షాక్ తిన్నట్టుగా అంటాడు ఆకాష్ ఫోన్లో సితారకి సినిమాకొస్తానన్న ప్రామిస్ని గుర్తు చేసుకుని.
ఏరా, ఈరోజేమైంది?
అంటే అమ్మా కాలేజ్కి
అని ఏదో చెప్పబోతుంటే
ఒరేయ్, అనుకోకుండా పెళ్లి చూపులకి రమ్మని పిలిచారు. మంచి సంబంధం అంట. పైగా ఈరోజు కూడా మంచి రోజు. కొన్ని విషయాలు ఆలస్యం చేయకూడదు. కాలేజ్కి సెలవు పెట్టు
అని మాట్లాడడానికి ఏమీ లేదు, ఇదే నా నిర్ణయం, నువ్వు పాటించాల్సిందే అన్నట్టు చెప్పడంతో చేసేదేం లేక సరే అంటాడు ఆకాష్. మనసులో
రేపు సీతార చేతిలో నేను అయిపోయాను పో
అనుకుంటాడు. ముగ్గురు బయలుదేరి పెళ్లి చూపులకెళ్తారు. పెళ్లి కూతురిది కూడా పల్లెటూరే, పెంకుటిల్లు. నాగమణి, సుందర్, ఆకాష్ ముగ్గురు కూర్చొని ఉంటారు. కొద్దిసేపటికి పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి మగ పెళ్లివాళ్ల ఎదురుగా చాపపైన కూర్చోబెడతారు.
అమ్మాయి పేరేంటి? మంజుల.
మంజుల చాలా పద్ధతిగా ఉంది. తన మొహంలో పల్లెటూరి మోటుతనం ఉట్టిపడుతుంది. ఈ కాలంలో పుట్టిన పాతతరం అమ్మాయిలా అచ్చుగుద్దిన పోలికలా ఉన్నట్టు చూడగానే ఇట్టే తెలిసిపోతుంది. ఆకాష్కి పెళ్లికూతురు నచ్చలేదు. మంజుల తలదించుకుని అలాగే కూర్చుంది. అలాగే సుందర్ కూడా తల వంచుకుని కూర్చున్నాడు.
తలపైకెత్తి మా అబ్బాయిని చూడమ్మా.
మంజుల ఏమీ మాట్లాడదు. మౌనంగా చేతులు నలుపుకుంటూ ఉంది.
ఏంటి మాట్లాడవు? మాటలు రావా?
ఇక మాట్లాడకపోతే తప్పదన్నట్టుగా మంజుల,
మా అమ్మ నాన్నకు నచ్చితే నాకు నచ్చినట్టేనండి. నేను చూడాల్సిన అవసరం లేదు.
తల్లి తండ్రి చాటు బిడ్డలా పెరిగిన అమ్మాయి అండి నా కూతురు. ఒక్కతే బస్ ఎక్కి ఊరికి కూడా వెళ్ళలేదు. ఎవరో ఒకరు తోడు లేకుండా కనీసం గడప కూడా దాటనే దాటదు.
అమ్మాయి తరపు వ్యక్తొకరు,
మా అమ్మాయి సరేనండి, మీ అబ్బాయి కూడా ఏంటి ఆట తలదించుకుని కూర్చున్నాడు? ఆ అమ్మాయిని చూడడా? నా కొడుక్కి కూడా కాస్త సిగ్గు, మొహమాటం, బిడియం ఎక్కువలే.
అది సరేనండి, మీ అమ్మాయి తల వంచుకొని కూర్చుంటే మా అన్నయ్య ఎవరి మొహం చూడాలి? మీ చిన్నబ్బాయి చాలా హుషారుగా ఉన్నాడే. అమ్మాయి కాస్త తల పైకెత్తమ్మా
అన్నాడు. మంజుల తలపైకెత్తింది. కాని తన చూపు మాత్రం నేలనే ఉంది.
ఒరేయ్ నాన్న, అమ్మాయిని చూడరా
అనడంతో సుందర్ తలెత్తి పెళ్లికూతురిని చూసి వెంటనే తలదించుకున్నాడు. అప్పుడు అమ్మాయి తరపు వ్యక్తి,
సరే సరే, అమ్మాయి అబ్బాయి చూసుకోవటం అయిపోయిందిగా, ఇక అమ్మాయిని లోపలికి తీసుకుపోండి
అనడంతో అమ్మాయి తల్లి మంజులని లోపలికి తీసుకెళ్ళింది. మగపెళ్లివాళ్లు మాట్లాడుకోవడానికి అన్నట్టు ఆడపెళ్లివాళ్లు కాస్త పక్కకెళ్ళి నిలబడ్డారు.
ఒరేయ్ నాన్న, అమ్మాయి నచ్చిందా నీకు?
నీ ఇష్టమమ్మా, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే. ఏంట్రా అన్నయ్య, నువ్వు కూడా అమ్మలాగే పాతకాలంలో ఉండిపోయావు. ఈ కాలంలో అబ్బాయిలు అమ్మాయిలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో తెలుసా?
ఏమోరా, నాకు ఇలాగే ఉండటం ఇష్టం.
అలా అంటే కుదరదురా, కాలాన్ని బట్టి మనం కూడా మారాలి.
నేను మారలేనురా.
అమ్మా, అన్నయ్య పాతకాలపు ఆలోచనలో ఉన్నాడు. చూస్తుంటే వదిన కూడా అలాంటిది అని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వదినని ఈ కాలానికి తగ్గ అమ్మాయిని చూద్దాం. ఈ అమ్మాయి వద్దు. లేదురా చిన్నోడా, అలా చెయ్యకూడదు. ఆడవాళ్ళెప్పుడూ మగవాళ్ళని దాటి ఉండకూడదు. అలా ఉంటే ఆ సంసారం పైకి రాదు.
అదంతా నీ అపోహమ్మా. ఈ మధ్యకాలంలో ఎన్ని సంసారాల్లో చూడలేదు ఆడవాళ్లు పెత్తనాలు చేస్తూ కుటుంబాలని బాగు చేసుకోవడం.
ఒరేయ్ చిన్నోడా, నా పెద్ద కొడుకేమీ అసమర్థుడు కాదు. వాడి సమర్థత గురించి నాకు తెలుసు. వాడి భార్య బిడ్డల్ని పోషించుకోగలడు. వాడి సంసారాన్ని జాగ్రత్తగా ఈదుకురాగలడు. కాకపోతే వాడికి ఈ కాలం లోకం పోకడ తెలివితేటలు లేవు, అంతే కదా?
అంతే కదా కాదమ్మా, అసలుండాల్సినవే అవి. అన్నయ్యకెలాగూ లేవు, కనీసం వదినకైనా అలా ఉంటే బావుంటుంది.
ఒరేయ్ చిన్నోడా, బాగు బోగు గురించి పక్కన పెట్టు. ఏ తల్లి కూడా తన కొడుకు ఆధీనంలోనే కోడలుండాలనుకుంటుంది. కానీ కోడల ఆధీనంలో కొడుకుండాలని కోరుకోదు. తల్లిగా నా ఆలోచనలు నాకుంటాయి. నా కొడుకు గురించే నేనెక్కువగా ఆలోచిస్తాను, రాబోయే కోడలు కంటే కూడా. అది ఒప్పో తప్పో నాకు తెలీదు. నా స్వార్థం అదే.
అది కాదమ్మా, ఒక్కసారి నా మాట వినండి.
ఒరేయ్, వచ్చే కోడలు నా కొడుక్కి తగ్గట్టు సర్దుకుపోవాలి గాని నా కొడుకు ఆ అమ్మాయికి తగ్గట్టు సర్దుకుపోవడానికి నేనెందుకు ఇష్టపడతాను?
సరే, మీ ఇష్టం. నేను చెప్పినా విననప్పుడు ఇంకేం చేస్తా
అని నోరు మూసుకుంటాడు ఆకాష్.
మీ అమ్మాయి మా అబ్బాయికి మాకు బాగా నచ్చింది.
మీ అబ్బాయి మీ సంబంధం కూడా మాకు బాగా నచ్చిందండి.
మా అన్నయ్య మీ అమ్మాయికి నచ్చాడని తనే స్వయంగా చెప్పిందా?
లేదు బాబు, చెప్పలేదు, చెప్పబోదు కూడా. తను పల్లెటూరి పాతకాలపు పద్ధతుల్లో ఆలోచనల్లో పెరిగిన అమ్మాయి. ఇట్లాంటి విషయాల్లో తనకంటూ ప్రత్యేక ఇష్టాలు ఏర్పరచుకోదు. తల్లి తండ్రి పెద్దోళ్ల ఇష్టాలనే తనిష్టంగా చేసుకుంటుంది.
కానీ కలిసి కాపురం చేయాల్సింది, జీవితం పంచుకోవాల్సింది తను కదా. మీ ఇష్టం మీద పెళ్లి చేసుకొని తను సంసారం ఇష్టంతో సంతోషంగా ఎలా చేస్తుంది?
అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. పెద్దలకు నచ్చిన అబ్బాయిని ఒప్పుకొని పెళ్లి చేసుకున్నా గాని తనకై తను ఇష్టపడిన అబ్బాయితో ఎట్టా నడుచుకుంటుందో అట్టగే ఉంటుంది. అదే ఆ పాతతరం ఆడపిల్లలో ఉన్న గొప్పతనం.
ఆ మాటలు నాగమణి సుందర్కి చాలా సంతోషం కలిగించాయి. ఆకాష్కి మాత్రం చిరాగ్గా అనిపిస్తుంది.
సరేనండి, వెంటనే ముహూర్తాలు పెట్టించేయండి.
అట్టగేనండి.
నాగమణి వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయారు. మంచి ముహూర్తానికి సుందర్ మంజులాల పెళ్లి జరిపిస్తారు. మంజుల అత్తారింట్లో అడుగు పెడుతుంది. అత్తగారి కాళ్లకి నమస్కారం చేస్తుంది. నాగమణి కోడల్ని దీవిస్తూ,
ఇంటి పెద్ద కోడలంటే అత్తింటి పరువు, అత్త తరువాత ఆ కుటుంబ బాధ్యతలు మొయ్యాల్సిన మనిషి. అది మర్చిపోకమ్మా.
అలాగే అత్తయ్యా.
ఈ కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దు.
తప్పకుండా అత్తయ్యా. అప్పుడు నాగమణి తనలో తాను,
అమ్మయ్యా, పెద్ద కోడలు నేను కోరుకున్నట్టే దొరికింది. అలాగే చిన్న కోడలు కూడా దొరికితే ఇక ఈ జీవితానికి అదే చాలు దేవుడా. అంతకు మించిన కోరికలేం లేవు.
అని అనుకుంది. కాని పాపం నాగమణికి తెలీదు భవిష్యత్తు గురించి, తన కోరిక నెరవేరదని. సితార రూపంలో తన కోరికకి విరుద్ధమైన కోడలు ఆ ఇంట్లో చిన్న కోడలుగా అడుగు పెట్టబోతుందని.